మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ నరసింహ. ప్రస్తుతం మనం కడప జిల్లా కాశినాయన మండలం గుంటువారిపల్లిలో గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఏంటంటే ఉపాధి హామీ మరియు హార్టికల్చర్పై సుమారు 15 లక్షల గోల్మాల్ జరిగిందని రైతులైతే వాపోతున్నారు. ఒకరి పొలంలో ఒకరి పేరైతే ఉంటుంది, ఆ పేరుకి కాకుండా వేరే ఇతర రైతు పేరు మీద పెట్టుకొని అమౌంట్ అయితే తీసుకున్నారనేది వాళ్ళ ప్రధాన ఆరోపణ. అసలు ఎందుకు జరిగింది, ఈ జరిగిందా లేదనేది ఆ రైతుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం జరిగింది?
నమస్తే అండి, నా పేరు గణితం రమేష్ బాబు. మాది గుంటివారిపల్లి గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా. మా ఊర్లో వచ్చేసి ఉపాధి హామీ సంబంధించి ఈరోజు గత 3 రోజుల మించి సోషల్ ఆడిట్ అయితే జరగడం జరిగింది. ఆ సోషల్ ఆడిట్లో మేము గమనించింది అంటే ఈరోజు అధికారులు కూడా చెప్పారు, డిఆర్పి సార్ గారు చెప్పారు. ఇక్కడ వచ్చేసి ఆర్టికల్స్ సంబంధించి ఒక 4-5 లక్షలు ఉండొచ్చు. ప్లస్ అదేవిధంగా మిగతాది వచ్చేసి ఉపాధి స్ట్రెంచింగ్ కానీ మిగతా వర్కులు ఐడీలకు సంబంధించి ఒక దాంట్లో ఒక 7-8 లక్షలు అవకతవకలు జరిగినాయని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనం ప్రస్తుతం వచ్చేసి రేగలగడ్డ రామచంద్ర చేలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి వాళ్ళు 230 చెట్లు ఉన్నాయని, జామ చెట్లు ఉన్నాయని రికార్డులో చూపించడం జరిగింది. ఇక్కడికి వచ్చేసి వస్తే ఎటువంటి చెట్టు కానీ ఇంకోటి కానీ గుంత కానీ మనకైతే కనిపించట్లేదు. అదే విధంగా వచ్చేసి ఏంటంటే మా ఊర్లో వాలంటీర్లు అనే వాళ్ళు, వాలంటీర్ వ్యవస్థ ఎట్లా విధంగా ఉంటుంది అంటే ఉపాధి పనికి పోతూ ప్లస్ వాలంటరీ ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఇక్కడ మా ఊరు వరకే అది. దానికి మామూలుగా అయితే ఏ ఊర్లో అయితే
అంటే ఇప్పుడు వాలంటీర్ లేరు కదా, మీరు చెప్పేది గత ప్రభుత్వానికి సంబంధించింది.
గత ప్రభుత్వం అవునండి, గత 2023-24 ఆర్థిక సంబంధించి ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన నుంచి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి జరిగిన సంబంధించి నేను చెప్పడం జరుగుతుంది. అప్పుడు వచ్చేసి వాలంటీర్లు వచ్చేసి వాలంటరీ ప్లస్ ఉపాధి హామీలో వర్క్ చేయడం జరిగింది. ఇక్కడ మనం విన్న బోర్డు టెంపుల్ దుర్గమ్మ గుడి అనే ఇక్కడ దగ్గర ఉంది మనకు. ఇక్కడే ఉన్నాం మనం కూడా. ఇక్కడ చుట్టూ ఫెన్సింగ్ అవి ఇవి వర్కులు అన్ని జరిగినాయి అంటున్నారు. ఇక్కడ జరిగిన దాంట్లో ఒక 30% అవుట్ ఆఫ్ బెంగళూరు, పూణేలో, హైదరాబాద్లో ఉండి నివాసం ఉంటే వాళ్ళు బతుకు తెరువు, వాళ్ళ ఫీజులు కన్స్ట్రక్షన్ వాటి మీద ఉండే వాళ్ళు వచ్చేసి ఇక్కడ పనిచేసినట్టుగా వాళ్ళు రికార్డులో మనకు చూపించడం అయితే జరిగింది. దీనిపై సరైన సమాచారము అన్నీ మాకు రేపు మండలంలో జరిగినటువంటి ఓపెన్ ఫారంలో పీడీ సార్ గారు అక్కడికి వచ్చి హాజరవుతారు. అదేవిధంగా మేము కూడా అర్జీలు 2-3 ఇచ్చాము. దీనికి సంబంధించి మీరు చెప్పిన దాని గురించి కూడా మేము ఈరోజు చెప్పాము. రేపు సార్ గారు వచ్చి దాని గురించి మాకు సరైన న్యాయం చేస్తారని మేమైతే పక్కా అనుకుంటున్నాం.
ఇతను వచ్చేసి అసలైన రైతు అండి. శంభోజీ గారి రమణయ్య పేరు మీద ఎక్కడైతే అమౌంట్ అయితే 67,800 చిల్లర అయితే అమౌంట్ ఉందో డ్రా చేశారో ఆ అమౌంట్కు సంబంధించి అసలైన బాధితుడు ఇతని పేరు. మీ పేరు ఏం పేరా?
నా పేరు సిద్ధయ్య అన్న.
అసలు ఏం జరిగింది?
మాకు చెట్లు నాటినాం, అన్నీ చేసినాం. మాకు ఇప్పుడు కానీ చెట్లు ఉండవి. ఆ చెట్లల్లో సేద్యాలు కానీ ఏది మాకు అమౌంట్ ఏది పడలేదు. శంభోజిరావు అనే వ్యక్తి మీద అమౌంట్ పన్నాదని చెప్తాండ్రు. ఆ లిస్టు అన్నీ అక్కడ చూపించిండ్రు. కానీ మాకు ఆ అమౌంట్ పడలేదు. వీళ్ళు చెప్పడం అయితే మాకు పన్నాదని చెప్తా ఉండ్రు. ఆ శంభోజిరావు అనే రమణయ్య అనే మనిషి మా ఊరికి లోపల ఎక్కడే కానీ లేడు, మా మండలంలోనే లేడు, అసలు ఆ పేరే లేదు, అసలు ఆ శంభోజిరావు అనే పేర్లే లేవు. ఆ మనిషి ఎవడు ఎక్కడ అనేది లేదు. ఆ మనిషి ఎవరో ఏమో మా అమౌంట్ పోయి ఆ మనిషి మీదకి వేసిండ్రు. అది ఏంది అనేది మేము అడిగితే మాకేం సమాధానం చెప్పడం లేదు. ఏదేదో చెప్తారు సోది, అంతే.
మీకైతే ఒక్క రూపాయి కూడా రాలేదంటారు? ఒక్క రూపాయి కూడా.
మాకైతే రాలేదు, మాకు ఒక రూపాయి కానీ రాలేదు.
మరి సంబంధిత అధికారులను కానీ మీరు ఏమైనా కలిచారా?
మేము మచ్చు కలిసిండాము, పడతాయంటారు, ఏం పడలేదు.
పై అధికారులు కూడా మీరేం చెప్పలే, ఇట్లా మాకు అమౌంట్ పడలేదు, మేమైతే ఇంత ఖర్చు పెట్టుకున్నాము, చాలా ఖర్చు పెట్టుంటారు కదా. ఇప్పుడు మీరు నాటిన చెట్లకి చాలా ఖర్చు పెట్టుంటారు.
ఖర్చు పెట్టిండాము.
మరి ఆ ఖర్చు మాకు ఎలా వస్తుంది మీరు ఏమీ అడగలేదా?
మేము అడిగినాము, మచ్చుగా మన అడిగాని పోయి అడిగినాము, ఆ ఫోటోలు తీసుకురండి, అవన్నీ కాపీలు చేసుకొచ్చి మాకు ఇవ్వండి, మేము అవన్నీ బిల్లులు పెడతామంటారు. ఆ బిల్లులు మాకు పెట్టింది లేదు, చేసింది లేదు. ఇంతవరకు మాకు ఆ విషయమే తెలియదు. శంభోజిరావు అనే లిస్టే మాకు లేదు. నిన్న మొన్న ఈ అటు ఇటు ఇవన్నీ పెట్టాలుగా ఆ శంభోజిరావు అనే పేరు అవన్నీ ఇప్పుడు బయటకు వచ్చిండాయి. ఆ పేరు తెలిసినాక మేము అవన్నీ ఈసారి ఇచ్చే అమౌంట్ మాకు వాళ్ళ పేరు మీద పడినదేమో లేదు, వాళ్ళ పేరు మీద పడలేదు, ఊరికేట పేరు వచ్చింది కానీ అమౌంట్ అయితే వీళ్ళకే పడినది అంటారు. అకౌంట్ బుక్లు కానీ అన్ని చూపించినాము, ఏం మాకైతే అమౌంట్ పడలేదు.
మా కాశీనాయన మండలం గుంటువారిపల్లె కొండా దుగ్గిరెడ్డి నేను గత ప్రభుత్వంలో ఉపాధి హామీ కింద ఫీల్డ్ లిస్టులు చేసిన అవకతవకలు, చెట్టు నాటినామని పాదులు గుర్తి లేకుండా దాన్ని బిల్లు చేసుకొని రేగలగడ్డ రామచంద్రయ్య అనే పొలములో ఆ తమా ఒక్క చెట్టు గుర్తి ఇక్కడ పాది అనేది ఇక్కడ గుర్తు ప్రభుత్వం వాళ్ళు చూస్తున్నారు. ఇక్కడ అందరూ ఒక్క చెట్టు గుర్తి నాటకుండా దాన్ని బిల్లు చేసుకొని ఫీల్డ్ లిస్ట్ అంటూ గవర్నమెంట్ అధికారులు ఎవరెవరు తిన్నారో మాకు అది తెలియదు, దాన్ని పూర్తి తీసుకున్నారు. అది గుర్తి కాకుండా ఉపాధి హామీలో పనిచేసినామని ఎక్కడెక్కడనో డాక్టర్లు చదువుతా పీజీలు పెట్టుకొని ఉపాధి హామీకి బెంగళూరు, హైదరాబాదు ఎక్కడెక్కడో ఈ దేశాల్లో ఉండే వాళ్ళ పేర్లు అన్నీ చేసుకొని వాళ్ళకు అనుకూలమైన వాళ్ళ పేర్లు వేసుకొని వాళ్ళు వీళ్ళు రాజు పంచుకునేదేమో తెలియదు. అది వాళ్ళు పనికంటూ ఒక రోజు గుర్తు ఇక్కడ పోయింది లేదు, ఇక్కడ చూసింది లేదు. వాళ్ళు ఏడ నువ్వు పని చేసినా చెప్పే దాతుకుని లేడు వాళ్ళల్లో. నువ్వు ఏ మట్టంలో ఎక్కడ పని చేసినామని పరిశీలిస్తే వాళ్ళు ఎక్కడ చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళు పనికి పోలే. ఎక్కడ పనిపోయిన వాళ్ళు, ఏ గుట్ట మీద పనిపోయిన, ఏ చెట్టు మీద పనిపోయిన వాళ్ళు. అది గవర్నమెంట్కి పరిశీలిస్తే వాళ్ళకి దానికి జవాబుదారీ లేదు వాళ్ళ కాడ. ఇది వాళ్ళు వీళ్ళకి అనుకూలంగా ఉండి వాళ్ళకి కూలి వేసిండ్రు. వాళ్ళకి అనుకూలమైన మనుషులై వాళ్ళు ఎప్పుడో వాళ్ళకి ఇల్లు కూడా లేదు పోరుమాళ్ళు గుండ్రపల్లి వాళ్ళు వాళ్ళ పని చేసిండు. పాశం బాలయ్య కూతురు ఎక్కడో ఆమె అనంతపురం బిడ్డని ఇచ్చిండు, ఆమె కూలి వేసిండు. అందులో చెన్నాటి బెంగళూరులో చెన్నకృష్ణ బెంగళూరులో ఉపాధి పని చేసుకొని ఫీల్డ్ పెట్టుకోడు, వారి కూలి వేసిండు. ఇంకా చాలా మంది మండలంలో పని చేస్తున్నారు. ఎవరు పిల్లలు వాళ్ళు వాలంటీర్లు వాళ్ళ కూళ్ళు అన్నీ చేసుకొని వాళ్ళు గుట్టి పని చేసినట్టు ఏడు 9 గంటలకు హాజరైనట్టు 9 11 గంటల దాకా ఉపాధి పనిచేయడం, 11 నుంచి మళ్ళీ పనిచేయడం, రెండు ఒక రోజే ఈ రకంగా చేసి పెద్ద అవకతవకలు చేసి గవర్నమెంట్ను ముంచేసిండ్రు. వాళ్ళకి ఇది జరిగిన ఫీల్డ్ అసిస్టెంట్ తక్షణమే గవర్నమెంట్ చర్య తీసుకొని దీన్ని తొలగించాలని ఈ వచ్చిన అధికారులకు మేము దయించి మమ్మల్ని సహకరించి మా ఊరి ఈ అన్యాయాన్ని అరికట్టాలని దయవుంచి మీకు అందరికీ ప్రార్థిస్తూ ఈ టీవీ వాళ్లకు సిటీ వాళ్ళకు మేము దయించి నమస్కరించి చెప్తున్నాను. దయించి ఇది తప్పకుండా ఈ అన్యాయాన్ని అరికట్టాలని దీన్ని చేయాలని ప్రార్థిస్తున్నాను.
చూశారు కదా, ప్రస్తుతానికి ఈ గుంటూరుపల్లె రైతులైతే ఒక్కటే అడుగుతున్నారు, దయచేసి గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను ఈ ప్రభుత్వంలో జరగకుండా చూడాలని, ఈ జరిగిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆ గ్రామస్తులైతే వాపోతున్నారు. ఎందుకంటే ఒక రైతుకు పడాల్సిన అమౌంట్ ఎవరెవరైతే అప్పుడు ఉన్నటువంటి ఏపీఓ గారు కానీ లేకపోతే ఫీల్డ్ అసిస్టెంట్ గారు కానీ ఎవరు ఆధ్వర్యంలో జరిగిందైతే మాకు తెలియదు. మొత్తానికైతే డబ్బు అయితే కాజేసినారని వాళ్ళు చెప్తున్నారు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకొని వారిని తక్షణమే తొలగించాలని చెప్పేసి గుంటువారిపల్లె సంబంధించిన ప్రజలైతే వాపోతున్నారు. కెమెరామెన్ రాముతో నరసింహ, సుమన్ టీవీ.